అందరికీ నమస్కారమే.
శతమానం భవతి
కలెక్టర్ గారికి
నవో నవో భవతి జాయమానోన్నభ్యో
మేస్త్రి గారు దిగమ్మ.
హిరణ్యవర్ణాం
వర్ణీం సువర్ణహస్తజాం చంద్రాం మిన్మినీం యస్య
30 రోజుల్లో పూర్తి కావాలా, ఇది కూడా అంతే రావాలా, నీట్గా ఉండాలి.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరః తద్రస్తేర్వయోర్భూరి ధ్రువాణి కర్మ.
నువ్వు కొబ్బరికాయ కొట్టు. కనపడ్డాడే.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువే.
ఉన్నాయా? 30 డేస్లో కంప్లీట్ కావాలి.
హౌసింగ్ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, వేదిక పైన ఉన్న గౌరవనీయులైన కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి, సహాధికారులందరికీ, ఆర్డీఓ గారికి, సీనియర్ ప్రజాప్రతినిధులందరికీ, సభలో ఉన్న ప్రెస్ మిత్రులందరికీ, ప్రజలందరికీ నమస్కారం. చాలా చక్కటి దినం మన రాష్ట్రం కోసం, మన జిల్లా కోసం. ఇది చాలా గర్వంగా మేము మా మొదటి డెమో యూనిట్ మన జిల్లాలో మనం గ్రౌండ్ చేసుకుంటున్నాం గౌరవనీయులైన మంత్రి గారి సొంత నియోజకవర్గంలో. ఈనాటికి మనం 3,57,000 ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా ఇళ్ల దరఖాస్తులు తీసుకుంటే మంత్రి గారి చొరవతో ఫస్ట్ ఉన్న మన జిల్లా సర్వే చేయడంలో 16% వరకు పూర్తి చేసుకున్నాం. అది కూడా గౌరవనీయుల మంత్రి గారి ఆదేశాల మేరకి ఈ నెల లోపల, అంటే ఇంకొక 10 రోజుల్లో సర్వే కూడా పూర్తి చేసుకుంటూ నిజంగా ఎవరు లబ్ధిదారులు వాళ్ళని ఎంపిక చేయమని మంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. క్షేత్రస్థాయిలో అధికారులందరూ చూస్తూ తిరుగుతూ వాస్తవాల్ని గమనిస్తూ అర్హత ఉన్న వాళ్ళని ఇప్పుడు ఎంపిక చేయడం అనేది జరుగుతుంది ఫీల్డ్లో. తొందరలో అది పూర్తవ్వంగానే ఈ డెమో యూనిట్ కూడా కేవలం ఒక నెలలో పూర్తి చేసుకోమని మంత్రి గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఒక నెలలో ఈ డెమో యూనిట్ పూర్తి చేసుకుంటూ ఊర్లో లబ్ధిదారుల ఎంపిక అయిన తర్వాత లబ్ధిదారులు వచ్చి ఇళ్ళను చూడడం ఒకటే కాదు, మేస్త్రీలను కూడా ఇక్కడ తెప్పించి అక్కడ ఒక క్వాలిటీ వర్క్షాప్ పెట్టుకుంటూ.
ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కానీ ఈ ఉత్సవాలు ప్రభుత్వ ఆదేశానుసారం ప్రజల సంతోషం కోసం అద్భుతంగా ఈ ఉత్సవాలు మనం జరుపుకున్నాం. ఈ ఉత్సవాలతో పాటు రాబోయే 4 సంవత్సరాల్లో పేదవాడు కన్న కలలు ఏవైతే ఉన్నాయో ఆ కలలు నెరవేర్చే దాంట్లో భాగంగా ఇందిరమ్మ ఇల్లు, ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని కూడా ఈ నెల 5వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన మొదటి కొద్ది రోజుల్లోనే ప్రజా పాలనా కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి ప్రభుత్వ అధికారులను పంపించి ప్రజలు ఏమి కోరుకుంటున్నారో వాళ్ళు దరఖాస్తు రూపంలో వాళ్ళు ఆఫీసులకి వెళ్ళి ఇవ్వకుండా ప్రభుత్వమే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్లు తీసుకుంది. దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 80 లక్షల మంది ఇందిరమ్మ ఇళ్ళు కావాలని ఆ రోజు అభ్యర్థించడం జరిగింది. ఈ 80 లక్షల ఇల్లు అడిగిన వాళ్ళలో జెన్యూన్ ఎవరున్నారు? విడతల వారీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే దాంట్లో భాగంగా మొదటి విడత 4.5 లక్షల ఇళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ఇందుట్లో ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ 3,500 ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టే దాంట్లో భాగంగా ఈ యాప్ ద్వారా ఎవరికైతే ఇప్పుడు వారు నివసించే గుడిసె కానీ, రేకుల షెడ్డు కానీ, టార్పలకు సంబంధించిన ఇల్లు కానీ ఏదైతే వారి సొంత స్థలంలో ఉందో అది పైనుంచి ఆ స్లాబ్కు సంబంధించింది అచ్చులచ్చులు రాలి కింద పడుతున్న సందర్భం మనం చూసాం. అటువంటి పరిస్థితి ఉండొద్దని ఎవరైతే ఇంట్లో నివసించే ఆ గృహిణి కానీ ఆ కుటుంబం కానీ వాళ్లే కట్టుకునే విధంగా ఈ కార్యక్రమానికి మన ఇందిరమ్మ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. యాప్ ద్వారా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధ ప్రాతిపదిక మీద యాప్ ద్వారా ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్లో ఇప్పటికే పని శ్రీకారం చుట్టాం. నిన్నటి వరకు సుమారు 3,30,000 మంది గతంలో ప్రజాపాలనలో అప్లై చేసిన వాళ్ళు వివరాలు సేకరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకి ఈ పని స్పీడ్ పెరిగి నాకు తెలిసి రేపు ఆదివారం నాటికి ప్రతిరోజు 2.5 నుంచి 3 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు వివరాలు సేకరించడం జరుగుద్ది. ఇంతకు ముందు మా ఆడబిడ్డ అడిగింది, గతంలో ప్రజాపాలన ద్వారా ఏదైతే అప్లికేషన్లు అప్లై చేసింది ఆ లిస్టులో లేకపోయినా, ఏ కారణం చేతైనా ఆనాడు అప్లై చేయని వాళ్ళైనా ఏదైతే దానికోసం.